చూడండి ఒకసారి కీర్తన గ్రంథం నలభై రెండో కీర్తన, నలభై రెండో కీర్తన ఐదో వాక్యం చూడమ్మా. నా ప్రాణమా, లావిడితో చెబుతున్నాడా? నా ప్రియురాలా నువ్వు ఎలా కృంగి ఉన్నావు అన్నాడా? ప్రాణమా, ప్రియురాలు కదా. స్తోత్రం చెప్పండి ఒకసారి. చూడండి ఎంత చక్కగా చెప్పు చెప్పుకున్నాడో, వాళ్ళ ఫ్రెండ్తో చెప్పినట్లు, వాళ్ళ ఆవిడతో చెప్పినట్లు, నా ప్రాణమా అని పిలుస్తున్నాడు. స్తోత్రం చెప్పాలి. నా ప్రాణమా ఎలా నువ్వు కృంగి ఉన్నావు, నాలో నువ్వు ఎలా తొందరపడి మాట్లాడుతున్నావు. కృంగడం వేరు, తొందరపడడం వేరు. కృంగడం వేరు, తొందరపడడం వేరు, అవునా కాదా? కృంగిపోయినటువంటి వాడు నిరుత్సాహపడుతున్నాడని అర్థం, ఇంకా నా పని అయిపోయింది అనుకుంటాడు. తొందరపడి, అలాంటప్పుడే తొందరపడి మాట్లాడతాం. ఆ దేవుడికి కూడా న్యాయం లేదు, ఆ దేవుడు కూడా చూడటం లేదు. మరి దేవుడే చూడకపోతే ఇంకెవడు చూస్తాడు రా నాయనా? దేవుడే మనం ఆలకించకపోతే, మనకు సహాయం చేయకపోతే భూమి మీద ఏ మానవుడు నీకు సహాయం చేస్తాడు? అసలు దిక్కెవరు? ఎందుకు తొందరపడుతున్నావు? ఎంతమందికి అర్థమవుతుంది? ఇక్కడ నిరీక్షణతో ఎదురు చూడవలసినటువంటి వారమై ఉన్నావు నీ సమస్య నుండి విడుదల పొందడానికి. దేవునికి స్తోత్రం. నీకు ఏ సమస్య ఉందనేటువంటిది నేను చెప్పడం లేదు. సమస్య లేనిటువంటి వాడు ఒక్కడు కూడా లేడు. పోయిన పోయిన వారంలో నేను సమస్యలు లేనిటువంటి వారు చేతులు ఎత్తమంటే ఒక్కలంటే ఒక్కలెత్తల. ఏ సమస్య లేకపోతే గ్యాస్ సమస్య అయినా ఉంటుంది కదా. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఈ పాడు హెచ్పి గ్యాసులు, ఇండియన్ గ్యాసులు వచ్చిన తర్వాత బయోగ్యాసులు ఎక్కువైపోయినాయి, అవునా కాదా? ఏ సమస్య లేనటువంటి వాడికి ఏదో ఒక సమస్య ఉంటుంది కదా. ఏ సమస్యకైనా పరిష్కారం ఉందనే సంగతి నువ్వు నిరీక్షించి దేవుని వైపు చూడాలంటుంది బైబిల్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రాణమా నువ్వెలా కృంగిపోయావు, ఇక నేను ప్రార్థనకు రాను ప్రభువా, నా ప్రాణమా నేను నీకు పరిచర్య చేయను, నేను ఈ సేవ వద్దు, ఈ గోల వద్దు, ఈ విశ్వాసం వద్దు, ఇక నేను లేదు. ఎందుకు అనుకుంటున్నావు? ఎందుకు కృంగిపోయావు? నీ సేవలు ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకుని నిరాశ చెంది తిని. నీ సేవలు ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకుని నిరాశ చెంది తిని, భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకునగా, భారమైన సంసారం ఇక చేయలేనని అనుకునగా. ఏంటి అందరూ మూతి గుడ్డటం పెట్టుకున్నారు? సంసారం అన్నానా? స్తోత్రం చెప్పగలండి. సాగర్నైనా ఏదొచ్చు కానీ, అదే సముద్రాన్నైనా ఏదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేమంటారు. నిజమేనా? స్తోత్రం చెప్పండి. అసలు నిన్ను ఈదమని ఎవడు చెప్పాడు? వాళ్ళు ఎవరు చెప్పారు? సంసారాన్ని ఈదమని ఎవడు చెప్పాడు? యేసు ప్రభు అనే నామను కృప అనే నామలో కూర్చుంటే ఆ నామ అద్దరికి తీసుకెళ్ళింది కదా, ఎంత దూరం వెళ్తే నీకెందుకు? ఆయన నామ తీసుకొచ్చి నీ పక్కన పెడితే నువ్వేం ఎగిరి దూకి ఈదుతా? ఈతడు ఈదు ఈదవమ్మా ఈదు. కృప లేనటువంటి వాడు ఈదుతాడు, కృపలో ఉన్నవాడు ఎక్కి కూర్చుంటాడు. సముద్రం కాదు, దాని బాబు కూడా అద్దరికి వెళ్ళింది. ఎల్లగా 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 అద్దరికి వెళ్ళిపోయింది. అందుకనే కదా అందులో ఆ పాటలు ఇంకో ఇంకో చరణం ఉంటుంది. నేను ఫస్ట్ చరణం ఏంట్రా? శోకపులోయలలో, ఏ వద్దులే, కష్టాల కడగండ్లలో, కడలేని కడలిలో. కడలేని అంటే దరిలేని సముద్రం. కడలి అంటే సముద్రం, కడ అంటే దరి, కడలి అంటే సముద్రం. శోకపులోయలలో కష్టాల సముద్రాలలో దరిలేని కడలేని సముద్రం. అటు రాదు అసలు. కడలి కడ అనేటువంటివి తమిళ పదాలు, తెలుగులో రాదు. శోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో అర్థమే కాని ఈ సంసారం ఇక వ్యర్థమని నేననుకొనగా.
కృపా కనికరము గల దేవ, నా కష్టాల కడలిని దాటించితివి. ఎడబాయని నీ కృప కృప. కమ్మట పదాలు. నన్ను విడువదు ఎన్నటికీ యేసయ్యా నీ ప్రేమానురాగం, యేసయ్యా నీ ప్రేమానురాగం. కొన్ని కొన్ని కొంతమందికి ఇంట్లో ప్రేమానురాగాలు దొరకవు. ఆడు ఎంత చాకరీ చేసి వచ్చినా ఆడు పెట్టాను తిను, కుక్క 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 కుక్కకేసే ఒక బొచ్చు ఉంటుంది పల్లెం, కుక్క గిన్నె. ఒక్కొక్కడు దున్నపోతు తిన్నట్టు తిని భార్య తిన్నదా తినలేదా, చచ్చిందా బ్రతికిందా, అసలు ఏంటి, ఎందుకు ఏడుస్తుంది, ఎందుకు బాధపడుతుంది ఆడికి అనవసరం. ఆర్డర్ల మీద ఆర్డర్లు చేసుకొని ఏంటి అలా చూస్తున్నారు, ఎవరున్నారన్నా? ఆర్డర్ల మీద ఫ్రైడ్ రైస్లు ఆడు ఆర్డర్ పెట్టుకున్నందుకు నేను తప్పు అనటం లేదు. ఆర్డర్ పెట్టుకున్నటువంటి వాడు భార్యకి అంత పెట్టకుండా తిన్నాడంటే వాడు అంత దుర్మార్గుడు రెండో వాళ్ళు లేడని నేను అనుకుంటున్నాను. అబ్బాయి తిట్టానని బాధపడుతున్నారా? నేనేం తిట్టలేదు నాయన, మీరు ప్రేమ కలిగినటువంటి వారే కదా. హల్లెలూయా చెప్పండి ఒకసారి. అన్న నేను బాగానే ప్రేమిస్తానన్నా, ఒంటి నాకు చాకరీ చేస్తుంటే కనీసం పలకరించను కూడా పలకరించదన్నా, కుక్కకేసినట్టు అలా పడేసిందన్నా ముద్ద. నేను వాళ్ళని కూడా తిడుతున్నానుగా. స్తోత్రం చెప్పండి ఒకసారి. అసలు నీకున్న దిక్కు నీ భార్య, నీకున్న దిక్కు నీ భర్త, వీళ్ళిద్దరే ఒక ఉన్న ఉన్నటువంటి వాళ్ళు. సరే అమ్మా నాన్న అన్న ఎంతకాలం ఉంటారు, వాళ్ళు కూడా పోతారు ఇది ఒక రోజు. ఈ బంధాన్ని దేవుడు కలిపాడు. దీన్ని ఎప్పుడైతే నువ్వు నిర్లక్ష్యం చేస్తావో నీ కుటుంబానికి అప్పుడే దయ్యం గడుచు కూర్చుంటాడు. బైబిల్ చెబుతుంది కదా, భార్యను హత్తుకొనును, తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకొనును. వీళ్ళిద్దరూ హత్తుకొని నడిపించేదే సాగరం. ఏం సాగరం? సంసారం అనే సాగరం. ఇప్పుడు కానీ నేను ఇక్కడ కూర్చొని అమ్మా మీ సాగరంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటో చెప్పమంటే నేను దెబ్బ కింద పడిపోతా ఇక్కడ అన్నం లేక. అన్ని సమస్యలు ఉన్నాయి. నేను విని అమ్మా అలాగా సరేలేరా అమ్మా దేవుడు చూసుకుంటాడులేమ్మా, నేను దెబ్బకి అలసిపోతాను. ఎందుకంటే నేను శరీరం, నా మట్టి శరీరం నాది. కానీ మహిమ శరీరంలో ఉన్న యేసయ్యతో చెబితే
చెబితే చెబితే ఆయన అలసిపోకపోగా ఆయన అలసిపోకపోగా సమస్య నుండి విడిపించు నుండి విడిపించు
ఆయన అలసిపోకపోగా, ఆయన అలసిపోకపోగా నీ సమస్య నుండి విడిపించువాడు ఆయనే, వాడు ఆయనే, వాడు ఆయనే. ఆయన సమస్య తీరేంత వరకు ఎదురు చూడు, ఎదురు చూడు, ఎదురు చూడు, ఎదురు చూడు. మంచి రోజుల కొరకు ఎదురు చూడు, ఆ శ్రేష్టమైన రోజుల కొరకు ఎదురు చూడు, ఆ ఘనత వచ్చే రోజుల కొరకు ఎదురు చూడు, ఎదురు చూడు.
హల్లెలూయా.
మంచి రోజులు వస్తాయి. నేను ఒక పాట కూడా రాసుకున్నాను దాని మీద. నేను చెప్తే పొద్దుగులు చెబుతానే ఉంటా పాటల గురించి. ప్రతి దానికి ఒక పాట ఉంటుంది. సాయంత్రము కష్టమొచ్చినా రాత్రంతయు నేను కుమిలి కుమిలి ఏడ్చిన, ఉదయకాలము నా యేసయ్యా నా కష్ట నా కన్నీరు వంతయు తుడిచివేయును, నా కష్టాలు అన్నీయు తీరిపోవును. సాయంత్రము కష్టమొచ్చినా రాత్రంతయు నేను కుమిలి కుమిలి ఏడ్చిన, ఉదయకాలము నా యేసయ్యా నా కన్నీరు వంతయు తుడిచివేయును, నా కష్టాలు అన్నీయు తీరిపోవును. నిరీక్షణే కదా, నిరీక్షణే కదా ఇది. స్తోత్రం చెప్పాలి ఒకసారి. నిజంగా నేను ఇలా ఉంటానని అనుకోలేదు, కానీ ఒకటి మాత్రం నాకు తెలుసు, నా దేవుడు నా సమస్యలన్నిటి నుండి విడిపించి ఒక రోజున సంతోషమిస్తాడని. అదే నిరీక్షణ. అందులో మొదటి చరణం ఒకటి ఉంటుంది. కారు మబ్బులు కమ్ముకొచ్చిన గాలి తుఫానులు నన్ను చుట్టినా, కారు మబ్బులు కమ్ముకొచ్చిన గాలి తుఫానులు నన్ను చుట్టినా, నా ఎదుటే నిలుచును నా యేసయ్యా, గాలి తుపానులు అణిగిపోవును, నా యేసుతో నేను సాగిపోదును. గాలి తుపానులు అణగిపోవును, నా యేసుతో నేను సాగిపోదును. సాయంత్రము కష్టమొచ్చినా రాత్రంతయు నేను కుమిలి కుమిలి ఏడ్చిన ఉదయకాలము నా యేసయ్యా నా కన్నీరు వంతయు తుడిచివేయును, కష్టాలు వన్నీయు తీరిపోవును. నా కన్నీరు వంతయు తుడిచివేయును, కష్టాలు వన్నీయు తీరిపోవును. సాయంత్రము కష్టమొచ్చినా రాత్రంతయు నేను కుమిలి కుమిలి ఏడ్చిన ఉదయకాలము నా యేసయ్యా నా కన్నీరు వంతయు తుడిచివేయును, కష్టాలు వన్నీయు తీరిపోవును. నా కన్నీరు వంతయు తుడిచివేయును, కష్టాలు వన్నీయు తీరిపోవును. తీరిపోయినయా? తీరిపోవునా? స్తోత్రం చెప్పండి ఒకసారి. తీరిపోవునా? తీరిపోయినా? మీకు అర్థం కాలేదా? తీరిపోవును అంటే ఇది నిరీక్షణకు సాదృశ్యం. దేవునికి స్తోత్రం చెప్పు. అబ్రహాము నిరీక్షణకు ఆధారము లేనప్పుడు దేవుణ్ణి నమ్మి నిరీక్షించెను. నీకు ఆధారం కనిపించట్లేదు కదూ? ఏ విషయంలో ఆధారం కనిపించకపోతే దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఆధారం కనిపించాల్సిన అవసరం లేదు. దేవుడు నిన్ను ఖచ్చితంగా నీ సమస్యలన్నిటి నుండి విడుదలిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. నువ్వు చేయవలసింది ఇప్పుడు నేను చెప్పాను, మూడు విషయాలు చెప్పాను నీ సమస్య నుండి విడుదల పొందుకోవడానికి. నెంబర్ వన్, నువ్వు మనుషులను కాదు ఆశ్రయించాల్సింది, దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని సన్నిధిని ఆశ్రయించాలి. రెండు, విసుగుక దేవుని సన్నిధిలో ఆయన సమస్య నుండి విడుదల ఇచ్చేంత వరకు మొరపెడుతూనే ఉండాలి. మూడు, నిరుత్సాహం రానివ్వకుండా, అర్థమవుతుందా? నిరీక్షణ కలిగి ఎదురు చూడాలి, నిరీక్షణ కలిగి ఎదురు చూడాలి. అలగొద్దు, దేవుని మీద సనిగిపోవద్దు, తొందరపడవద్దు, తొందరపడవద్దు. అర్థమవుతుందా? నా ప్రాణమా దేవుని నిరీక్షణ ఉంచు.
నా ప్రాణమా
ఎందుకు నాలో నీవు కృంగిపోయావు?
నాలో నీవు పోయావు, ఎందుకు తొందరపడుతున్నావు?
ఎందుకు తొందరపడుతున్నావు? తొందరపడి ఎందుకు పిచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నావు?
తొందరపడి ఎందుకు పచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నావు?
తొందరపడి ఎందుకు నీవు దేవుడొద్దు, జీవుడొద్దు, ఎందుకు అలుగుతున్నావు దేవుని మీద?
తొందరపడి దేవుడొద్దు,
దేవుని సంఘానికి ఎందుకు దూరం అవుతున్నావు? తొందరపడవద్దు. తగిన కాలం ముందు దేవుడు నీ మొరాలకించి నీకు న్యాయము తీర్చును, అంటే నీ సమస్యకు పరిష్కారం ఇచ్చును అని అర్థం.
న్యాయము తీర్చును, సమస్యకు పరిష్కారం ఇచ్చును,
ఇలాగు దేవుడు మన సమస్యలన్నిటి నుండి విడుదల మనకు అనుగ్రహించునుగాక.
అనుగ్రహించునుగాక.
ఆమేన్, ఆమేన్. గట్టిగా చెప్పు, గట్టిగా.